ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. నమ్మకురు నమ్మకురు వేరెవ్వరిని వేరెవ్వరిని నమ్మరో నమ్మరు లోనే నిలవైన నారాయణుని నరులారా. నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని నమ్మరో నమ్మరో లోనే నెలవైన నారాయణుని నరులారా. నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని నమ్మరో నమ్మరో లోనే నెలవైన నారాయణుని నరులారా నరులారా నరులారా. నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని నమ్మరో నమ్మరో లోనే నెలవైన నారాయణుని నరులారా నరులారా నరులారా. నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని. నమ్మిన నట్టేట ముంచేటి నడిమి బంధముల నానాటికి ఉప్పెనదీరు ముంచేటి నాటకపు బూటకపు మోహ బంధముల నరులారా. నమ్మిన నట్టేట ముంచేటి నడిమి బంధముల నానాటికి ఉప్పెనదీరు ముంచేటి నాటకపు బూటకపు మోహ బంధముల నరులారా నరులారా. నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని నమ్మించి తడి గుడ్డల గొంతుల గోసే తీరు తీయని అరిషడ్వర్గముల నరకముల పాలు చేసే నరుల మాటల నరులారా.
నమ్మించి తడి గుడ్డల గొంతుల గోసే తీరు. తీయని అరిషడ్వర్గముల నరకముల బలు చేసే నరుల మాటల నరులార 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 నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని. నమ్మిలోనే నిలవైనట్టి నారాయణుని శ్రీ వెంకటేశ్వరు నామము విడువక పట్టి పలుక నేర్చి నేర్పున శ్రీహరి దివ్య చరణ సన్నిధిని దే చేరదు చే నరులారా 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 నరులారా. నమ్మిలోనే నెలవైనట్టి నారాయణుని శ్రీ వెంకటేశ్వరు నామము విడువక పట్టి పలుక నేర్చి నేర్పున శ్రీహరి దివ్య చరణ సన్నిధిని సన్నిధిని దే చేరదు చే నరులారా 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 నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని. నమ్మరో నమ్మరో లోని నెలవైన నారాయణుని నరులారా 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 నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని. నమ్మరో నమ్మరో లోనే నెలవైన నారాయణుని నరులారా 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 నమ్మకురో నమ్మకురో వేరెవ్వరిని. నమ్మరో నమ్మరో లోనే నెలవైన నారాయణుని నరులారా. శుభం భూయాత్. కలం వెంకటరామ విరచితం విజయవాడ. గాళం దైవజ్ఞ అనే అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.